ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం అంకన్నగూడెం గ్రామ సచివాలయ పరిధిలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన పంపిణీ కార్యక్రమంలో టిడిపి శ్రేణులు పాల్గొన్నారు. ఎన్నికల హామీలో భాగంగా పెంచిన పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లు టిడిపి నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంకన్నగూడెం టిడిపి గ్రామ అధ్యక్షులు సోయం శేఖర్, ఉపాధ్యక్షులు వీరంకి పాపారావు, జీలుగుమిల్లి మండల టిడిపి ప్రధాన కార్యదర్శి రాజన వెంకటేష్, సీనియర్ నాయకులు డాక్టర్ సత్యనారాయణ, సోయం ప్రకాష్, కర్పూరం మురళీకృష్ణ, బుద్ధుల మునిరాజు, జనసేన నాయకులు కొర్రి అశోక్, మడివి నారాయణ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జీలుగుమిల్లి మండలం అంకనగూడెం పంచాయతీలోని ఎలక్షన్ సూపర్ సిక్స్లో భాగంగా పెన్షన్ కార్యక్రమం అంకనగూడెంలో జరుగుతుంది. ఎలక్షన్ హామీ భాగంగా 4,000 రూపాయల పెన్షన్ ఇస్తామని చంద్రబాబు నాయుడు చెప్పారు. ప్లస్ నెలకు 1,000 రూపాయలు చొప్పున 3 నెలలు 7,000 రూపాయలు వితంతులకి, వికలాంగులకి, ఒంటరి మహిళలకి, పెన్షన్దారులకి సచివాలయ సిబ్బంది, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, కూటమి నాయకులందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మండలం అంకన్నగూడెం పంచాయతీ ఈ గ్రామంలోని ఎలక్షన్ హామీ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే మాట తిప్పని మడమ తిప్పని మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు కూటమి జనసేన బీజేపీ కూటమి తరపున అన్నట్లుగానే మహిళలకి, వితంతువులకి మరియు వికలాంగులకి, పీడిఓలకి, అందరికీ, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి అందరికీ నెలకి 4,000 రూపాయల పెన్షన్ హామీ పథకం ప్రవేశపెట్టారు. దాన్ని ఈరోజు అన్న మాట ప్రకారం మా అన్న చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం జరుగుతుంది. నెలకి ఇక నుంచి 4,000 రూపాయలును, ఈ నెల అన్నగారు ఇచ్చిన పథకం నెలకి 1,000 రూపాయలు ఎక్సెస్గా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అవి మొత్తం కలిసి 7,000 రూపాయలు ఈ యొక్క మహిళలకి అందజేయటం జరుగుతుంది. కనుక ఈ యొక్క వాగ్దానాన్ని నిలబెట్టుకున్న మా చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత ఈ కూటమికి అభినందనలు తెలియజేస్తున్నాం. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై కూటమి.